నమస్తే, నేను మీ Soujanya. Welcome to Sowji Crochet. ఈరోజు నేను మిషన్ కుట్టుకుంటా ఉన్నాను. సరే, మీకు కూడా కొన్ని టిప్స్ చెప్దామని వీడియో రికార్డ్ చేస్తున్నాను. నేను బ్లౌజ్ కుట్టుకుంటున్నాను. ఈ మధ్య డ్రెస్సులు బాగా Alia Bhatt dress Alia Bhatt dress అని బాగా ఫ్యాషన్ అయింది. వన్ ఇయర్ నుంచి వన్ వన్ ఇయర్ నుంచి వస్తున్నాయి. మనం దాన్ని నేను ఈరోజు కట్ చేసుకొని డ్రెస్ కుట్టుకుంటున్నాను. సరే అని మీకు చేస్తున్నాను. ఇది బ్లౌజు, యాక్చువల్గా ఇంకా కుడతా ఉన్నాను బ్లౌజు. ఇది బ్లౌజు, ఈ బ్లౌజ్ అయిపోయాక డ్రెస్ కుడతాను. బ్లౌజ్ కట్టింగు కుట్టేది అంతా చూద్దాం అనుకుంటారు, కానీ ఇదే ఈ స్టాండ్కి పెట్టి నేను అక్కడ కూర్చొని ఇది చేసి ఎవరైనా తీసేవాళ్ళంటే నీట్గా అది వస్తుంది. అట్లా అని చెప్పి స్టాండ్ కట్టి పెట్టుకొని తీస్తే నీట్గా రాదు, ఒకే చోట ఫ్రేమ్ ఇదైపోతుంది. మనం కుట్టేటప్పుడు ఏంటంటే దగ్గరుండి చూస్తూ ఉంటే బాగుంటుంది. అదనమాట సంగతి. ఇది గ్రీన్ కలర్ బ్లౌజు అయిపోయిద్ది. ఇక ఆలియా భట్ డ్రెస్ అంటే బాడీ వచ్చింది ఇంతవరకు. అది మన బాడీ మెజర్మెంట్ మనకి సిక్స్టీన్ లెంత్ ఉంటుంది, ఎయిటీన్ లెంత్ ఉంటుంది, థర్టీన్ ఫిఫ్టీన్, అది మన మెజర్మెంట్ని బట్టి. యాక్చువల్గా రెడీమేడ్ అయితే సిక్స్టీన్ లెంత్ అయితే ఫిక్స్ చేసేస్తారు వాళ్ళు. ఇంకా అక్కడి నుంచి మనకి బాడీ కింద ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేసుకోవాలన్నమాట. అది మన హైట్ని బట్టి మనకి ఎంత లాంగ్ కావాలో అంత లాంగ్ పెట్టేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు అది ఎలాగనేది చూపిస్తాను. బ్యాక్ కెమెరా పెట్టాలి కదా. ఇవన్నీ బ్లౌజ్ పీసులు అన్నమాట. ఇవి ఇది యాక్చువల్గా కాటన్ డ్రెస్. ఇది ఒక్కొక్క కల్లీలాగా కట్ చేసుకోవాలి. ఇది స్లీవ్, ఇది స్లీవ్ మన మెజర్మెంట్ని బట్టి మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది బాడీ పీసు, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ బాడీ పీసు. ఇది ఫిఫ్టీన్ లెంత్, ఇది ఫిఫ్టీన్ లెంత్. ఇది ఇక్కడ డాట్స్ వేసుకోవాలి మనము. ఇక్కడ డాట్స్, ఇక్కడ మనం బాడీకి డాట్స్ వేసుకోవాలి. ఓకేనా? ఇది వేసుకొని ఇలా ఇది పెడితే ఇది ఒక్కొక్క కల్లి అన్నమాట. ఒక్కొక్కటి కల్లి, ఈ రెండు పీసులు ఒక్కొక్కటి కల్లి ఇక్కడ జాయింట్ చేయాలి. చేసి ఈ బాడీకి ఇలా ఇలా కుట్టేసుకోవాలి. ఇది కల్లి కుట్టేసేసి ఈ సైడ్ అనేది ఓపెన్ పెట్టుకోవాలి మనం. కొద్దిగా ఏ సెవెన్ పెడతాను అనమాట నేను ఇక్కడ కట్ సెవెన్ ఎయిట్ పెడతాను. ఇది ఆల్రెడీ ఇది ఆల్రెడీ ఎయిట్ ఉంది, ఇంకా అది ఒక సెవెన్, అంటే ట్వంటీ వన్ దగ్గర ఇటు ట్వంటీ ఫోర్ దగ్గర కట్ అవుద్ది సైడ్ కట్. ఇది ఒక మోడలు. అదే కల్లీ లేకుండా ఇక్కడ గ్యాదరింగ్ అనమాట, కొద్దిగా షేప్ వి షేప్ తెచ్చేసుకొని గ్యాదరింగ్ వేసుకుంటే అదొక టైప్ వస్తుంది. ఇది నెక్, ఇది షోల్డరు, ఇది స్లీవ్, ఆర్మ్ హోల్. ఓకే, ఇది బాడీ. ఇక్కడ నుంచే కల్లీజు, ఇక్కడ కట్టు, ఇక్కడ కట్టు పెట్టుకోవాలి. ఇది స్లీవ్. ఇక్కడ కట్ అంతకుముందు ఇది ఫుల్ జాయింట్ చేసేవాళ్ళు, అప్పుడు కల్లీ టైప్ డ్రెస్ అయిపోయేది మనకి. ఇప్పుడు ఇదే గ్యాదరింగ్ తీసుకురావాలి ఇక్కడికి ఫుల్ బ్రాడ్గా. ఇక్కడ వచ్చి కట్టు పెట్టుకొని ఓపెన్ పెట్టేసుకోవాలి. ఈ సైడ్లో ఏమైనా లేస్ కావాలంటే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ లేస్ ఇక్కడ ఇక్కడ లేస్ స్టిచ్ చేసుకోవచ్చు. అది లేదు అనుకుంటే సేమ్ ఇదే వస్తుంది. మనం క్రాస్ని ఫోర్ ఫోల్డింగ్ చేసి అంబ్రిల్లా కట్ వేస్తాం కదా, ఇట్లా ఇలాగా అంబ్రిల్లా కట్ కట్ చేసేసి ఈ గ్యాదరింగ్ని ఇలా పెట్టేసుకున్నా మీకు పీసెస్ లేకుండా సరిపోతుంది, ఒకటే పీస్ అనమాట ఇట్లాగా. అది కూడా వద్దు, ఇదంతా కూడా నేను ఇంకో మోడల్ వచ్చేసేసి ఇలా వచ్చి నేరోగా ఇలా వచ్చేసేసి ఇది ఇలాగనమాట. ఇలాగైనా కట్ చేసుకొని దీనికి పెట్టుకొని ఏదన్నా కానీ ఇక్కడ సైడ్ కట్ ఎయిట్ దగ్గర సెవెన్ దగ్గర ఏది నడుము దగ్గర నుంచి ఇక్కడికి సెవెన్కి కానీ ఎయిట్కి కానీ స్టిచ్ చేసి ఇక్కడ నుంచి కట్టు ఓపెన్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే అది ఆలియా భట్ అవుద్ది. మళ్ళీ దీనికి short pant pant ankle length అనమాట. యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తే అది ఆలియా భట్ ఫ్యాషన్ అనమాట. ఏమో వేస్తున్నారు ఇప్పుడు అందరూ సల్వార్లు మానేసేసి ఆలియా భట్ ఫ్యాషన్ అని ప్యాంట్లు వేసేస్తున్నారు. సర్లే కంఫర్ట్గా ఉంది, సర్లే కంఫర్ట్గా ఉంది కదా అని చెప్పేసి నేను కూడా అదే ప్యాటర్ను ఆ యాంకిల్ లెంత్ ప్యాంటు దాదాపు ఇప్పుడు చూపిస్తాను. ఆ లెంత్ అంతే, యాంకిల్ లెంత్ నా చూసారా, యాంకిల్ లెంత్ అట్లే అంతే అంతే ఉంటుంది, బాగుంటుంది. మనం తిరుగుతున్నా మనం తిరుగుతున్నా నడుస్తున్నా నీట్గా ఉంటుంది. కింద అంతా సల్వారు కాలు కిందకి వెళ్ళి మళ్ళీ పట్టు ఉండటం అట్లాంటివి ఏం ఉండకుండా నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు యాక్చువల్గా టూ టూ మీటర్ల డ్రెస్ డ్రెస్ పీస్ ఇదిగో ఇలా వస్తుంది డ్రెస్ పీసు. దీనికి డిజైన్ ఇచ్చేస్తాడు వాడు, ఎక్కడ ఫ్రంట్ కానీ ఎక్కడన్నా కానీ పీస్ జాయింట్ అయి ఉంటుంది. ఒక్క నిమిషం, ఇది ఇలాగ. ఇది నేను మిషన్ వచ్చిన వాళ్ళు అయితే తీసేస్తారు. ఇది చూసారు, జాగ్రత్తగా చూసి ఇక్కడ మిషన్ స్టిచ్ ఉంటుంది. ఇది కింద క్లాత్ మీద కుట్టాడా లేకపోతే ఎలా కుట్టాడు అని చూసుకొని చూసారా, ఇది క్లాత్ మీద కుట్టాడు. ఇక్కడ స్టిచ్ లైన్ కనబడుతుందా, ఇది కుట్టాడు. ఇది క్లాత్ మీద కుట్టాడు స్టిచ్ లైన్. ఇది రిమూవ్ చేసేసి బాడీ కుడతాను కదా, ఆ బాడీకి మళ్ళా దీన్ని యాడ్ చేస్తాను అనమాట. ఇది యాక్చువల్గా డ్రెస్ మెటీరియల్లే, నేను ఎక్స్ట్రా కూడా తీసుకొని దాన్నే మనకి తగ్గట్టుగా కట్ చేసుకొని అంతా నీట్గా చేసుకోవచ్చు. బాగా ఎక్స్పీరియన్స్ ఉండి అంతా బాగుంటే ఏవైనా మనము చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. నేను డ్రె డ్రెస్ మెటీరియల్లే తీసుకుంటానబ్బా. తీసుకొని దాన్ని ఏ మోడల్ అంటే ఆ మోడల్ కట్ చేసేసి నేనే కుట్టుకుంటా కదా, అందుకని నేను కుట్టేసేసుకుంటాను. కొంతమంది అబ్బా నీ వరకు అయితే డ్రెస్సెస్ హైటు కొద్దిగా బాగా హైట్ ఉంటే సరిపోదు, కానీ మీడియం హైట్ మీడియం లావు ఉంటే ఏ డ్రెస్ సెట్ అయినా సరిపోతుంది, ఏ మోడల్కైనా సరిపోతుంది. కానీ మనం కుట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించుకొని నీట్గా కుట్టుకోవాలి అంతే. కట్ చేసేటప్పుడు కూడా మాటలు చెప్పడం ఏముందిలేబ్బా, ఈజీగా చెప్పేసేస్తాం. కానీ ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే అప్పుడే ఆ ఇది వస్తుంది. మనం ఎట్లాగా ఇట్లా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టేసేసుకోవాలి, ఇలా కుట్టేసేసుకోవాలి, ఎన్ని వీడియోలు చేసినా అవి కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నెక్ జారిపోవటాలు, షోల్డర్ జారిపోవటాలు, ఒక్కోసారి కింద ఇంకొక లేయర్ని తీయకుండా కట్ చేసేస్తాము, అంతా మిస్టేక్ అవుతుంది. బాగా వచ్చిన వాళ్ళకి ఈ టిప్స్ యూజ్ అవుతాయి, బాగుంటుంది. యాక్చువల్గా డ్రెస్ సెట్ అనమాట ఇది. మొన్న మీకు చూపించాను కదా, ఇదో బార్డర్ కుట్టాను దీనికి. ఇదేమో కల్లీలు, ఒక్కొక్క కల్లీ చూసారా, మా ఇంట్లోనే మిషన్ ఉంటుంది కదా, అందుకని అన్నీ కూడా కల్లీ కల్లీకి ఓవర్లాక్ కూడా చేసేస్తా నీట్గా బాడీకి. ఇక్కడ దాకా లైనింగ్ పెట్టి ఇక్కడ నుంచి లైనింగ్ పెట్టాను, మళ్ళీ కిందంతా లావుగా ఉంటుంది అందుకనేసి లైనింగ్ పెట్టింది. సైడ్ సైడ్ చూసారా, ఎయిట్ సెవెన్ లెంత్ అంతే, అక్కడ దాకా పెట్టేస్తా. యాక్చువల్గా దీనికి నెక్ డిజైన్ ఇచ్చాడు ఇలాగా. ఈ పీస్ని ఇప్ప తీసేసి మళ్ళా రీస్టిచ్ చేశాను నేను. దగ్గరగా చూస్తే తెలుస్తుంది, ఇదిగో చూసారా, అంతా ఇప్ప తీసేసి మళ్ళా రీస్టిచ్ చేసా దీని మీద బాడీకి అటాచ్ అనమాట. బాడీకి అటాచ్ చూసారా, కళ్ళీ ఎంత వచ్చిందో, కళ్ళీలాగే ఉంటుంది, బాగుంటుంది. పైన మాత్రం ఫిట్టింగ్గానే ఉంటుంది, కిందకు వచ్చేసరికి కొద్దిగా అంబ్రిల్లా కట్టు ఉంటుంది, మళ్ళీ షార్ట్ ప్యాంట్ ఉంటుంది. ఇది ఈసారి డ్రెస్ వేసుకున్నప్పుడు మీకు ఆ విజువల్స్ పెడతాను. ఇది ఆలియా భట్ మోడల్ అంటే. ఇంకా శారీ మీద బ్లౌజ్ సగం అయిపోయింది, ఇంకొక హ్యాండ్ జాయిన్ చేయాలి. ఇది కుడతా ఉన్నాను. ఇది జాకెట్ టైలరింగ్ క్లాసులాగా పెడదాం అనుకుంటే క్లాసు కాదు కానీ ఏదైనా కటింగ్ కట్ చేసేటప్పుడు ఇది ఇట్లా కట్ చేయాలి, అది కట్ చేయాలి, నెక్ దగ్గర ఏం జాగ్రత్త తీసుకోవాలి అవన్నీ చెప్దాం అనుకుంటా. కానీ ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో, ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో. కానీ కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి. మనం ఈజీ ఈజీగా అట్లా ఇట్లా ఇట్లా అనేసి వస్తాం కానీ అది ఎక్స్పీరియన్స్ ఉంటేనే బాగా వస్తుంది, లేదంటే లేదు. ఎందుకు సినిమా యాక్టరు శరణ్య ఉంది, శరణ్య బొటిక్ రన్ చేస్తుంది, బొటిక్ కాదు ఫ్యాషన్ డిజైనింగ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ తంది. రవి చెన్నైలో బాగుంటారు స్టూడెంట్లు, ఎన్నో షార్ట్స్ అవన్నీ కూడా పెడుతుంది, బాగుంటాయి. కానీ శరణ్య డ్రెస్సులు కూడా బ్లౌజులు తనే కుట్టుకుంటుంది. కటోరీ బ్లౌజ్ అని అవన్నీ రీల్స్ పెట్టింది, బాగుంటాయి. కొన్ని బ్లౌజులు చూసారా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ ఉంటాయి, కానీ కొన్ని బ్లౌజులు ఎప్పుడో షోల్డర్ లూజుగా లూజ్ లూజుగా అంతా ఉంటుంది. పాతకాలంలో యాక్టర్లు వాళ్ళు వేస్తే అబ్బా అద్దినట్టు ఉంటాయి డ్రెస్సులు. అద్దినట్టు ఉండాలంటే అది తీసుకునే మెజర్మెంట్ని బట్టి ఉంటుంది. మనము ఒక మెజర్మెంట్ బ్లౌజ్ చేసేసి కుట్టమంటే సరిపోదు, బాడీ మెజర్మెంట్ ఒకసారి తీసుకోవాలి. షోల్డరు ఇవి వెనకాల అంతా చాలా జాగ్రత్తగా తీసుకొని పర్ఫెక్ట్గా కుడితే అంతా నీట్గా వచ్చిద్ది. కానీ ఎంత వచ్చినా సరే ఒకసారి మనం వేసుకొని చూసి ఆ తర్వాత ఎక్కడెక్కడ లూజులు ఉన్నాయి ఏమున్నాయి అని ఒకసారి అక్కడే టైట్ చేయించుకొని వచ్చేసేస్తే బాగుంటుంది. ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ మనము ప్రాబ్లం నేను తిరిగి రాకుండా. షోల్డర్లు జారవు కానీ కొద్దిగా ఆమ్ హోల్ దగ్గర మాత్రం కొద్దిగా గ్యాదరింగ్ వస్తుంది. అదేంటంటే వాళ్ళ బాడీని బట్టి ఉంటుంది. నీట్గా మెజర్మెంట్ తీసుకొని కుడితే నీట్గానే ఉంటుంది బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏమన్నా కానీ. నేను నా డ్రెస్సులు అయితే వేసుకొని చూసుకొని ఫిట్టింగ్ చేసుకుంటాను, అందుకని నా ఎట్లా ఫిట్టింగ్గా ఉంటాయి డ్రెస్సులు. ఇదనమాట ఆలియా భట్ డ్రెస్ కథ. నచ్చింది అని అనుకుంటున్నాను. బాగా డీటెయిల్డ్గా కావాలి అని అంటే నాకు మెసేజ్ చేయండి. కట్టింగ్ వీడియో ఎవరో ఒకళ్ళ చేత తీయించి పెడతా, సరేనా? Okay, bye.